హలో వియాస్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరి కోసం తులసి కోట లేకపోయినా కానీ పోలిపాడ్యమి రోజున పూజను ఏ విధంగా ఆచరించాలి, అరటి డొప్పెలు అందుబాటులో లేకపోతే పోలిపాడ్యమి రోజున దీపాలు ఏ విధంగా నీటిలో వదలాలి అనే విషయాలన్నింటినీ ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. సిటీలో ఉండే వాళ్ళకు చాలా వరకు ఏంటంటే కొన్ని వస్తువులు అందుబాటులో ఉంటాయి, కొన్ని వస్తువులు అందుబాటులో ఉండవు. అలాంటప్పుడు అన్ని పూజలు చేసుకోవాలి అని అందరికీ కోరిక ఉంటుంది. అలా పూజలు చేసుకోవాలి అనే కోరిక మనసు ఉంటే చాలండి, ఏ పూజనైనా సునాయాసనంగా ఎంతో సంతృప్తిగా చేసుకోవచ్చు. కార్తీక మాసం వచ్చింది అంటే నదులు చాలా నిండుగా ఉండి ప్రతి ఒక్కరూ దీపాలు వదలటానికి ఎంతో ఆతృతగా చూస్తూ ఉంటారు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో, ఇప్పుడు ఉన్న సిటీ లైఫ్లో మనం బయటికి ఎక్కడికి వెళ్ళలేం. అలా అని బావులు, చెరువులు ఇవే అంటారా, ఇవి కనపడటమే చాలా ఎక్కువ. సో అలా కనపడిన వాళ్ళు చక్కగా దీపాలను బావిలో కానీ చెరువులో కానీ పారే నీటిలో కానీ చక్కగా వదులుకోవచ్చు. అలా వదులుకోలేము, అలా మాకు వీలు కుదరదు అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వారి కోసం ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. అలానే తులసి కోట లేకపోయినా కానీ మనం ఈ పూజను చక్కగా చేసుకోవచ్చు. ముందుగా పూజ గదినైతే శుభ్రం చేసుకునేసి పూజ గదిలో ఎక్కడైతే దీపాలు వదులుకోవాలనుకుంటున్నామో ఆ స్థలంని పసుపుతో చక్కగా అలికి దాని మీదుగా అష్టదళ పద్మం ముగ్గును బియ్యం పిండితో వేసుకోవాలి. బియ్యం పిండితో అష్టదళ పద్మం ముగ్గును ఏర్పాటు చేసుకునేసి చక్కగా బార్డర్స్ని వేసుకునేసి అష్టదళ పద్మం ముగ్గులో కుంకుమ పసుపును ఏర్పాటు చేసుకోవాలి. ఒక ప్లేట్ కానీ ఒక బకెట్ కానీ పెద్ద సైజులో ఉన్నది తీసుకునేసి అందులో నిండుగా నీటిని ఏర్పాటు చేసుకోవాలి. నీటిని సాక్షాత్తు గంగాజలంతో భావిస్తూ కుంకుమ, పసుపు, అక్షంతలు, గంధం, పచ్చకర్పూరము, పుష్పాలతోటి ఇలా చక్కగా ప్లేట్ను మొత్తాన్ని నిండుగా డెకరేషన్ చేసుకోవాలి. ఇలా డెకరేషన్ చేసుకున్న తర్వాత మనము ప్లేట్ను కూడా సాక్షాత్తు గంగాజలంతో నింపాం కాబట్టి ప్లేట్కు కూడా చక్కగా గంధము, కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకోవాలి. ఇలా ప్లేట్ మొత్తాన్ని సిద్ధం చేసేసుకున్న తర్వాత మనకు ఇప్పుడు ఎలానో అరటి డొప్పెలు అందుబాటులో లేవు కాబట్టి మనకు చాలా సింపుల్గా అందుబాటులో ఉండే వస్తువు ఏది అంటే కొబ్బరికాయ కొట్టిపోయిన తర్వాత కొబ్బరికాయ చిప్ప అనేది మనకు బాగా మిగిలిపోతుంటుంది. ఈ కొబ్బరికాయ చిప్ప వలన మనకు పర్యావరణానికి ఎటువంటి హాని కలగదండి. చాలా సింపుల్గా మనము ఇంట్లోనే ఇలా దీపాలను వదులుకోవటానికి ఈ కొబ్బరి చిప్పను నీట్గా పసుపుతోటి చక్కగా అలికి దానికి కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకోవాలి. ఈ కొబ్బరి చిప్ప ఎక్కువ వెయిట్ ఉన్నది కాకుండా బాగా ఎండిపోయిన కొబ్బరి చిప్పను కనుక మనం తీసుకున్నాం అనుకోండి, చాలా బాగా ఫ్లోట్ అయిపోతుంది. నీళ్లు కూడా కొబ్బరి చిప్పలోకి వెళ్లకుండా బాగుంటాయి.
సో అందుకోసము కొబ్బరి చిప్పను ఉపయోగించి కొబ్బరి చిప్పను పసుపు కుంకుమలతోటి చక్కగా అలంకరించుకునేసి సిద్ధం చేసుకుందాము. అలాగే ప్లేట్కు ఇరువైపులా కూడా ఇలా దీపాలను ఏర్పాటు చేసుకొనేసి దీపాలకు మధ్యలో మనము ఈ వత్తులను వెలిగించి వదిలినట్టయితే చూడటానికి చాలా అందంగా ఉంటాయి. కార్తీక మాసం అంటేనే దీపాలకు ఎంతో ప్రత్యేకమైన స్థానం ఉంటుంది కాబట్టి చివరి రోజు అయిన పోలిపాడ్యమి రోజున మీకు నచ్చినన్ని దీపాలను ఏర్పాటు చేసుకోవచ్చు. ముందుగా మనం తయారు చేసుకున్న పోలిపాడ్యమి వత్తి ఉంది కదా, ఆ పోలిపాడ్యమి వత్తిని నూనెలోనే నానబెట్టుకునేసి నానబెట్టుకున్న వత్తిని కొబ్బరి చిప్పలో ఏర్పాటు చేసుకునేసి దీపాలను వెలిగించుకోవాలి. దీపాన్ని సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ పసుపు, కుంకుమ, అక్షంతలు, పుష్పాలను ఏర్పాటు చేసుకోవాలి.
వెలుగుతున్న దీపానికి సుగంధభరితమైన అగరబత్తులతోటి ధూపాన్ని వెయ్యాలి. అలానే కర్పూర హారతిని ఇవ్వాలి. ఇలా చక్కగా ఇంట్లోనే పూజ గదిలో కూడా మనము నీటిలో దీపాలను వదులుకోవచ్చు.
పోలిపాడ్యమి రోజున తులసి కోట లేకపోయినా అలానే ఇంట్లో అరటి డొప్పెలు లేకపోయినా కానీ చక్కగా ఎలా పూజను ఆచరించాలి అనేది ఈ పోలిపాడ్యమి రోజున ఇలా చక్కగా మీరందరూ పూజను ఆచరించాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తున్నా. ఈ సంవత్సరం మనకు పోలిపాడ్యమి రెండు రోజులు వచ్చింది. ఒకటి డిసెంబర్ పన్నెండో తేదీ వచ్చింది, ఇంకోటి డిసెంబర్ పదమూడవ తేదీ. ఏ రోజున జరుపుకోవాలి అనే ముఖ్య ఉద్దేశం మన వ్యూయర్స్ అందరికీ ఉంది. డిసెంబర్ పన్నెండో తేదీ తెల్లవారుజామున నాలుగు గంటల మూడు నిమిషాల నుండి డిసెంబర్ పదమూడో తేదీ ఐదు గంటల పది నిమిషాలు ఉదయం వరకు మనకు పోలిపాడ్యమి తిథులైతే ఉన్నాయి. సో డిసెంబర్ పన్నెండు మంగళవారం కావటంతో అమావాస్య రోజు, అలానే మంగళవారం రోజు దీపాల నీటిలో వదిలిపెట్టం కాబట్టి మార్గశిర పాడ్యమి రోజున పోలిపాడ్యమిగా పరిగణించి ఆ రోజున దీపాలను నీటిలో వదులుకోవాలి. కార్తీక మాసం నెల రోజులు పూజ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ పోలిపాడ్యమి రోజు ఒక్కరోజు ఉదయాన్నే లేచి చక్కగా ఇలా నీటిలో దీపాలు వదులుకోవటం వల్ల కార్తీక మాసం నెల రోజులు చేసిన పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. పోలిపాడ్యమి రోజున చక్కగా మూడు వందల అరవై ఐదు వత్తులు ఎవరైనా వెలిగించిన వాళ్ళు ఉంటే వారు కూడా ఆ రోజున మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించుకోవచ్చు. అలానే ఎవరైనా దీపదానం చెయ్యాలి అనుకున్న వాళ్ళు అన్నదానము, వనభోజనాలు ఇలాంటి ఏ కార్యాలైనా కానీ పోలిపాడ్యమి రోజున చక్కగా మీరందరూ పోలిపాడ్యమి రోజున చేసుకున్నా కానీ కార్తీక మాసంలో చేసిన పుణ్య ఫలితం అనేది లభిస్తుంది.
I.
Hope ఈ వీడియో మన వ్యూయర్స్ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది అనే ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియో షేర్ చేశాను. I hope మీకు అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల.